ఆస్ట్రేలియా సిడ్నీలోని ఓ వ్యక్తి ఇంటి ప్రాంగణంలో భారీగా విషపూరితమైన పాము పిల్లలు బయటపడ్డాయి. తన గార్డెన్లో పనులు చేస్తున్న డేవిడ్ స్టెయిన్ కు ముందుగా కొన్ని పాములు కనిపించాయి. అనుమానం వచ్చిన డేవిడ్ స్నేక్ రెస్క్యూ బృందానికి సమాచారం ఇచ్చాడు. వారు వచ్చి తనిఖీలు చేయగా వందకు పైగా ఎర్రని పొట్ట భాగమున్న నల్లని పాములు కనిపించాయి. వాటిలో చిన్న వాటితో పాటు పెద్దవి కూడా ఉన్నాయి. అన్ని పాములను చూడగానే తమకు వణుకు పుట్టిందని డేవిడ్ చెప్పారు. ఆ పాములకు చాలా విషం ఉంటుందని స్నేక్ క్యాచర్స్ వివరించారు. పాములను బ్యాగుల్లో బంధించి తీసుకెళ్లిన సిబ్బంది వాటిని నిర్మానుష్య ప్రాంతంలో విడిచిపెట్టారు.
I have um red last night I just took another one.